హాయ్ అందరికీ. ఈరోజు అయితే సంక్రాంతి రోజు తాడిపైకి అయితే ఇప్పుడే ఎక్కిన. ఈరోజు లేట్ అయింది, వేరే ఊరికి పోయే పని ఉండే. సో లేట్గా వచ్చిన. కింద మన వాళ్ళు కల్లుకు వచ్చిర్రు. ఇగో ఇటు అక్కడ, ఇగో ఇక్కడ చెట్టు పైన ఉన్నాం. ఏ బాటిల్ చూడు, ఇగో కింద ఒక బాటిల్. యూట్యూబ్లో. ఏ ముసలమ్మ కల్లు దొరకలేట గులుగుతుంది. సంక్రాంతి పండుగ రోజులు దొరకదు నీకు. లేదు మరి వాళ్ళకేమైనా.
తాటి చెట్టు అయితే ఎక్కినాం, కల్లు అయితే ఉడుచుకొస్తుంది చూడండి. ఉడుచుకొచ్చి అయితే ఇప్పుడైతే పోయాలి ఇక వాళ్ళందరికీ తీసుకొస్తున్నా. ఎండ అయితే ఘోరంగా కొడుతుంది ఇలా, అయినా సరే సంక్రాంతి పండుగ కాబట్టి ఇలా గిరాకు ఉండదు కాబట్టి తప్పదు ఇలా ఒకరోజు. రేపు నుంచి అయితే ఇంకా ఒక్క పొద్దుగానే
లైట్ తప్ప ఏం కనపడతలేవు ఈడ. ఏ లైట్ పెట్టరా ఒకసారి నీది. నువ్వు లైట్ తప్ప ఏం కనపడతలేవు. చీకట్లు ఉన్నాయి చెట్టు పైన కనిపిస్తున్నావా? ముఖాలు తప్ప ఏం కనపడతలేవు. యూట్యూబ్లో చూడు. మన వాళ్ళు అందరు ఈడనే ఉర్రు కానీ కల్లుకు వచ్చినాం పండగకు. భోగి రోజు ఎట్ట ఉంది అంటే ఇక సంక్రాంతి ఎట్ట కొట్టుకోవాలి ఇక మేము. చాలా అప్పుడే ఇట్లా అందరు చూడండి, మేము అందరు ఇట్లుంది మాకు సంసారం ఇవాళ.